ఓ దిక్కు అసెంబ్లీ మీటింగ్లు, ఇంకో దిక్కు తెలంగాణ తల్లి విగ్రహానికి పరదగుంజుడు, అటు ఎగస్పాటోళ్ల లొల్లి పంచాదులు. అబ్బో, తెలంగాణలా 9వ తారీఖు ముచ్చట్లు తీరొక్క తీర్ల నడిచినాయి. అసెంబ్లీలా సర్కారోళ్ల స్పీచులు, అసెంబ్లీ బయట ప్రతిపక్షం లీడర్ల లొల్లులు గట్టిగా నడిచినాయి. మరిగా ఎవరెవరి ముచ్చట్లు ఎట్లెట్లున్నాయి, ఏమన్నారు, ఓసారి అట్ల పోయి అరుసుకొద్దాం పాండ్రి, తెలంగాణ తల్లిని సూషొద్దాం పార్రి.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రో ధారయతాం ధ్రువో
అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడుతోంది.
హవిష.
అగ చూడుర్రే, ఆకుపచ్చ చీరల ఓ చేత్తోని దీవనార్ది పెట్టుకుంటా, ఇంకో చేతుల మక్క కంకి జొన్న సజ్జ కంకులు పట్టుకొని, మెడకో నాను రెండు వరుసల గొలుసు, చెవులకు జుంకాలు, చేతులకు గాజులు, రూపాయి కాసంత బొట్టు పెట్టుకొని తెలంగాణ ఆడపడుచు లెక్క అంగులు ఆర్భాటాలు లేకుండా సెక్రటేరియట్ భవంతి ముంగట నిలబడ్డది తెలంగాణ తల్లి. సీఎం సారు, మంత్రులు, తత్తిమ లీడర్లంతా కలిసి తల్లి విగ్రహానికి పరద గుంజి అందరికి చూపించిండ్రు. ఇక పాత సర్కారోళ్ళు పెట్టిన తెలంగాణ తల్లిని మార్చే అవసరం ఏంటికొచ్చిందో ముఖ్యమంత్రి సారు అసెంబ్లీ మీటింగులలోనే అందరికి చెప్పుకొచ్చిండు.
తెలంగాణ మూర్తి దేవతలాగా వజ్ర వైదూర్యాలతో, కిరీటాలతో, భుజకీర్తులతో ఉండాలా, లేకపోతే తెలంగాణ తల్లి మన తల్లిలాగా మన ఇంట్లో మన అమ్మను చూసుకుంటే మనకి ఏ విధంగా అయితే సంతృప్తినిస్తుందో, ఒక అమ్మ మనల్ని ఎంత ప్రేమగా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుందో అట్లా ఉండాలని ప్రస్తావన వచ్చినప్పుడు మనం తెలంగాణ తల్లి అనే భావనతోనే ఉద్యమ బాట పట్టినాం. మనకు తల్లి కావాలి, దేవత గుడిలో ఉంటుంది, తల్లి మన ఇంట్లో ఉంటుంది, తల్లి ఒళ్ళో మనం పెరుగుతాము కాబట్టి మనం తల్లి ప్రతిరూపమే పెట్టుకోవాలని చెప్పి వాళ్ళందరూ సూచన చేసి.
గట్ల ఆలోచనలు చేసిండ్రాట. తెలంగాణ తల్లి కూడా ఇంట్లో మన తల్లి లెక్కనే అన్నట్టు చెప్పుకొచ్చిండు ముఖ్యమంత్రి. ఇక అసెంబ్లీ మీటింగులల్లో లీడర్ల ముచ్చట్లన్నీ ఒడిసినాక సభను ఒక్కటేసారి మళ్ళా 16వ తారీఖుకు వాయిదా చేసిండు స్పీకర్ సారు. ఇగిదిట్లుంటే ఇంకో దిక్కు కారు పార్టీ లీడర్లంతా సీఎం రేవంత్ సారు, ఆదాని ఇద్దరు దోస్తులని అంగుల మీద బొమ్మలు వేసుకొని అసెంబ్లీకి వచ్చేటాలకు పోలీసోళ్ళు వాళ్ళని లోపటికి పోనీయలేదు. ఆ బొమ్మలున్న అంగులు తీసేసి మామూలుగా పోతే పోన్రి, లేకపోతే వెనకకే పోన్రి అన్నట్టు చేసిండ్రు. గాంధీకే లీడర్లంతా లొల్లి చేసిండ్రు. అట్లెట్ల ఇడవరు లోపటికి అని పంచాయతీ మోపు చేసిండ్రు. ఆయనతో పోలీసోళ్ళు కారు పార్టీ లీడర్లందరినీ బండి ఎక్కించుకొని పోయి పార్టీ ఆఫీస్ కాడ ఇడిచిపెట్టిండ్రు. ఇక బస్సుల పోత పోత కారు పార్టీ వాళ్ళు పాడిన పాటలు చూడుర్రే.
గోవింద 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 హరి గోవింద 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 హరి గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద.
పాటలు పాడుకుంటూ పోయి పార్టీ ఆఫీస్ కాడ కూడా లొల్లి చేసిండ్రు. అంతేకాదు, ఇటు సర్కారోళ్ళు ఓ తెలంగాణ తల్లి విగ్రహానికి పరద గుంజితే అటు మేడ్చెల్ల కారు పార్టీ వాళ్ళు ఇంకో తెలంగాణ తల్లికి పరద గుంజిండ్రు. గిట్ల నడిచింది రెండు దిక్కులోళ్ళ నడమ పంచాది. పోటా పోటీల మీద విగ్రహాలు నిలబెట్టిండ్రు. మేము నిలబెట్టిన తెలంగాణ తల్లి గొప్ప ఉన్నదంటే మేము నిలబెట్టిన తెలంగాణ తల్లి గొప్ప ఉన్నది అనుకున్నారు. అంత చూస్తా అంటే 16వ తారీఖు సంధి మళ్ళా చాలా అయ్యే అసెంబ్లీ మీటింగులల్లో లొల్లి గట్టిగానే నడిచేటట్టున్నది అనుకుంటారు అందరూ.
సర్కారు పథకాలు నిజమైన పేదోళ్లకే అందాలి, నిజంగా వాటితోని అవసరం ఉన్నోళ్లకే అందాలి. కానీ గీ నడుమ కొంతమంది దొంగ కాగితాలు పుట్టించి వాళ్ళ నీళ్లను గుప్పిట్ల పెట్టుకొని బగ్గ సంపాదన ఉన్నోళ్ళు కూడా సర్కారు పథకాలు తీసుకుంటుర్రు. అన్ని సరిగ్గా ఉన్నా ఆశపడుతుర్రు. నిజమైన పేదోళ్లకు అన్యాయం చేస్తుండ్రు. అందుకే అట్లా కావద్దనే ఏపీ సర్కారోళ్ళు ఏరేసే కార్యం ముంగటేసుకున్నారట. ఆ సంగతేందో చూద్దాం పార్రి.
పైలొచ్చిందంటే చాలు ఏపీల సర్కారు వాళ్ళే ఇంటింటికి పోయి అవ్వాతాతలు దివ్యాంగుల చేతులల్లో పింఛను పైసలు పెడుతున్నారు. ఒకవేళ 1వ తారీఖు ఐతారం నాడు గిట వచ్చానంటే ముందుగానే పైసలు పంచుతున్నారు. గంతెందుకు, సీఎం సారే కుద్దు తాపకో జిల్లాకు పోయి పబ్లిక్ తోని ముచ్చట్లాడి ఇంత చాయబొట్టు గిట తాగి మరీ పింఛను పైసలు ఇచ్చిపోతున్నాడు. అయితే అంత మంచిగానే ఉన్నది కానీ రాష్ట్రంలో పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళ కొంతమంది అనర్హులు కూడా ఉన్నారట. అంటే పైసలు ఉన్నోళ్ళు, కాలు చేతులు గట్టిగా ఉన్నోళ్ళు కూడా దొంగ కాగితాలు చూపించి పింఛను పైసలు తింటున్నారట. పాత సర్కారు వాళ్ళ టైంలో గిట్లనే చాలా మంది అనర్హులకు పుణ్యానికి పింఛన్లు పంచిపెట్టిండ్రని కూటమి లీడర్లు ఇప్పటికే మస్తు సార్లు దుబ్బెత్తిపోసిండ్రు. అందుకే ఇప్పుడు వాళ్ళని ఏరేసే కార్యం ముంగటేసుకున్నారట సర్కారోళ్ళు. ఇప్పుడు పింఛన్లు తీసుకుంటున్న వాళ్ళ ఇండ్లలకు పోయి సచివాలయం సిబ్బంది ప్రశ్నలు జవాబులు అడుగుతారట. పింఛన్ తీసుకునేటోళ్ళు అసలు బతుకున్నారా లేరా అనేది చూస్తారట. పల్లెల పోంటి 10,000, పట్నాలల్లో 12,000 అంతకన్నా ఎక్కువ సంపాదిస్తున్నారా అనేది చూస్తారట. 10 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నదా అని చెకింగ్ చేస్తారట. అంతేకాదు, ట్యాక్సీలు ఆటోలు కాకుండా సొంతంగా ఎవరన్నా కారు కొనుక్కున్నారా అనేది కూడా చూస్తారట. ఇంట్లో ఎవరన్నా సర్కారు కొలువు చేస్తున్నోళ్ళు ఉన్నారా, నెలకు కరెంటు బిల్లు ఎంత వస్తుంది, మున్సిపాలిటీల ఇల్లు ఎంత పెద్ద ఉన్నది, ఆస్తి పన్ను కడుతున్నారా, ఇగో గిసొంటి అన్ని చెకింగులు చేస్తారట. అన్ని తీర్ల రాసుకొని పోయి అటెనక పింఛన్లకు అరువులెవళ్ళు అనర్హులెవళ్ళో తేలుస్తారట. మరిగా చూడాలి, దొంగ కాగితాలు పెట్టి ఎంతమంది పింఛన్లు తింటున్నారో ఇప్పుడు బయట పడుతుంది అనుకుంటారు అందరూ.
ఓ రోకు సలి, ఇంకో రోకు పులి, ఇయ్యి సాలవన్నట్లు వాన ముసురు. బంగాళాఖాతంలా తుఫాన్ లేచి ఇడవకుండా ముసురు పెడతదట ఏపీలా. గీ అల్పపీడనంతోని కోస్తాంధ్ర రాయలసీమలు గజగజ గజమని వణికిపోతాయి అంటున్నారు. గా తుఫాన్తోని ఎక్కడెక్కడెంతెంత తిప్పలున్నది, సర్కారోలు ఏమేం ఎగురబెడుతున్నారు, మనం కూడా పోయి అరుసుకొనొద్దాం పార్రి.
ఏపీ మీద పగబట్టినట్టే ఉన్నది పోగి ప్రకృతి. సూరన్న సెలవు తీసుకున్నట్టున్నాడు. ఇప్పుడు వానదేవుడు డ్యూటీకెక్కేతందుకు తయారైతున్నాడు. నిన్న మొన్నటి దానిక ఫెంగల్ తుఫాన్తో లేని తిప్పలైందంటే ఇప్పుడు ఇంకో తుఫాన్ వచ్చేతందుకు తయారుగా ఉందట. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం లేచిందట. నెరిగా కోస్తా రాయలసీమల మీద ఇగింత ఎక్కువనే ఉన్నదంటున్నారు మొగులు అధికారులు. ఆడాడ శినుకులు రాలుతూనే ఉన్నాయి. మంగళవారం బుధారం కెల్లా ఇగింత గట్టిగా రాలుతాయి అంటున్నారు. పడమటిలోకించి శ్రీలంక తమిళనాడును ఆనుకుంటా చిన్నగా నైరుతిలోకున్న బంగాళాఖాతంలో పడేటట్టుందట. ఇక గీ కథ ఎట్టనో ఉన్నదని ఏపీ సర్కారు కూడా హుషారయ్యారు. తప్పదనుకుంటేనే బయటికి రావాలి కానీ షీటికి మాటికి బయటికి రావద్దని సర్కారులు సాటింపేస్తున్నారు. జిల్లా పెద్ద ఆఫీసర్లే దగ్గరుండి పబ్లిక్ కు ఏ తిప్పలు లేకుండా అరుసుకోవాలని కలెక్టర్లకు జాయింట్ కలెక్టర్లకు సీఎం సార్ ఆర్డర్లేసిండు. అంతేకాదు కళ్ళాలలో పోసిన వరి కుప్పలు తడవకుండా వరకు కవర్లు కూడా పంపిణీ చేయాలన్నట. ముంగట ముంగట తుఫాన్ లేచేటట్టే ఉన్నది. రైతులు కూడా జరంత పైలంగా ఉండాలన్నట్టే చెప్పుకొస్తున్నారు సర్కారోళ్ళు. ఏమో పోలి నిన్నటిదానిక ఉన్న ఫెంగల్ తుఫాన్ చాలదన్నట్టు ఇప్పుడు ఇంకోటి మోపైంది అనుకుంటున్నారట ఏపీ పబ్లిక్. మరి చూడాలే దీనితో ఎన్ని రోజులున్నదో తిప్పలిగా.
ఊళ్ళకు ఏ పులో సింహమో వస్తే ఇంట్లోకెళ్ళి బయటికెళ్లకుండా తలుపులు దగ్గరేసి పానాల్ని కాపాడుకోవచ్చు. అదే ఏ దొంగోడన్నొస్తే దొరకబట్టి పొల్లు పొల్లు ఈ పంత మండ చంపి పోలీసులకు పట్టియొచ్చు. అదే భూకంపం వస్తుందని ఎరికైతే ఏటా నురుకుతాం, ఏమని నిమ్మలముంటాం? అగో గా భూకంపం బుగులు పుట్టి జనాలు పానాలు అరచేతులు పెట్టుకుని ఉంటురట ఓ తానా. మరెక్కడా ఏం కదన్నది మనంగి నడుచుకోవాలి కదా, చలో నడువుర్రి.
గీ పెద్దపల్లి కరీంనగర్ జిల్లా జనాలకు సింగరేణి బొగ్గు బాయిలు చేయంగా పెద్ద శరణే వచ్చినట్లుంది. ఇన్నొద్దులు మాకు బొగ్గు బాయిలే దిక్కు అనుకుంటా బతికిన వాళ్ళంతా ఇప్పుడు గా బొగ్గు బాయిలు చేయంగా మా బతుకులు ఆగమైతాయా ఎట్లా అని బుగులు పడుతున్నారట. ఎందుకంటే ఈ నడుమ రామగుండం దిక్కు ఓ మోతాదు భూకంపం వచ్చిందన్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అగో దాన్ని చూసి మళ్ళీ పెద్ద భూకంపం వస్తే ఎట్లా అని మస్తు భయపడుతున్నారట అక్కడి పబ్లిక్. అసలుకి భూకంపం వద్దానికి మా దిక్కు దోవిన బొగ్గు బాయిలే కారణం కావిటిని ఎమ్మటే బూడిపితే ఏ లొల్లి లేకపోవు గాని అట్లనే ఇడిచి పెడతారా అని అక్కడి జనం కోపానికి వస్తున్నారు. భూమిలో గట్టితనం లేకనే భూకంపాలు వస్తున్నాయట. అయితే గీ నడుమ వరంగల్ మహబూబ్ నగర్ దిక్కు భూకంపాలు వచ్చినాయి కదా. అగోగా భూకంపాలను చూసిన జనం అక్కడంటే భూమి గట్టిగుంది కాబట్టి బజాయించిర్రు. మాకాడ ఎటు చూసినా పెద్ద పెద్ద బావి బొందలే ఉన్నాయి. ఇప్పటికే గా బొగ్గు పేరుతోని భూమిని తూట్లు తూట్లు చేసిర్రు. ఇక గా భూమిలో పట్టేడుంది, భూకంపం రమ్మంటే ఎందుకు రాదు అని మస్తు బాధపడుతుర్రు. 5 సెకండ్లు భూకంపంతో భూమి కదిలితేనే ఇంట్లున్న గిన్నెలు గిలాసులు కింద పడ్డాయి. అదే ఇగింత ఎక్కువ షేపు వస్తే అందరం మట్టిలో కలిసేటోళ్ళమే కదా అని గుసగుసలు పెట్టుకుంటున్నారట అక్కడి పబ్లిక్. అయితే గిదే ముచ్చట మీద బిఎంఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటా,
భూగర్భ గనులలో శాండ్ స్టోయింగ్ నింపే విధానం ఏదైతే ఉన్నదో, బొగ్గు తీసిన తర్వాత తీసినట్టు వాళ్ళు బొగ్గు తీసిన తర్వాత ఇసుకకు సంబంధించింది రికార్డు పెడతా ఉన్నారు. ఆ రికార్డులేమో శాండ్ స్టోయింగ్ జరిపినట్టు ఉంటది, కానీ అక్కడ జరిగేది లేదు. ఉదాహరణకి ఇక్కడ పైన్ గ్రాండ్ పక్కన నడుస్తుంది, నార్త్ సైడ్ ఏమో మొత్తం పొగ మంచులు వస్తా ఉన్నాయి, మంటలు రేగుతా ఉన్నాయి, దానితోటి కార్మికులు అనారోగ్యం పాలవుతా ఉన్నారు. ఇటువంటి భూకంపాలు రావడానికి కూడా కారణం అటువంటి పొల్యూటెడ్ వాతావరణం ఉంటది.
అదన్నట్టు బొగ్గు తోడనైతే తోడుతుర్రు కనుక బొగ్గు తోడిన జాగలో ఇసుక మాత్రం పోస్తలేరట. రికార్డులలో ఇసుక పోసినామని రాసుకుంటున్నారట. మరి అది ఎక్కడ పోతుందో ఏడ పోస్తున్నారో సర్కారోళ్ళే అలుసుకోవాలని అంటున్నారు. ఇప్పటికన్నా తీసిన బావి బొందల్ని ఇసుకతో నింపితే సరే, లేకుంటే మళ్ళో తేపకు భూకంపం వస్తే ఒక్కరం సుధా మిగిలం, ఇదైతే ఖాయం అని చుట్టుముట్టున్న జనం అంటున్న ముచ్చట. మరి ఈ ఆపదకేంచి జనాలను సర్కారు ఎట్లా బయటేస్తుందో ఏమో ముంగడ ముంగడ చూసుకుంటూ పోవాలి.
అన్నిటికంటే ముందుగాల ఓ పెద్ద ముచ్చటున్నది, ముందుగాలైతే అది చూద్దాం పార్రి.
షై పార్టీ పెద్ద లీడరు సోనియమ్మ పుట్టినరోజు ఇయ్యాల. 78 అయిపోయి 79 ఏండ్లు పడ్డాయి. మేడం పుట్టినరోజు ఢిల్లీలేమో గాని తెలంగాణలోనైతే జోరుగా చేసుకున్నారు మన లీడర్లు. పట్నంలో ఉన్న గాంధీ భవనంలో మేడం పేరు మీద కేకులు కత్తిరించుకొని ఒకరికొకరు తినిపించుకున్నారు షై పార్టీ లీడర్లు. నోళ్లు తీపి చేసుకున్నారు. పెద్ద కేకే తెచ్చిర్రు, పెద్ద మేడం కదా చిన్న కేకు కత్తిరిస్తే ఎట్టా అనుకున్నట్టున్నారు కావచ్చు మరి. అటు అసెంబ్లీలో కూడా సీఎం రేవంత్ రెడ్డి సారు తొలత తొలతనే సోనియా మేడానికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినాకనే అటెంక ముచ్చట్లు ముందటేసుకున్నాడు.
శ్రీమతి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ సభ ద్వారా తెలియజేయడము మన యొక్క తెలంగాణ ప్రజల యొక్క కృతజ్ఞత శ్రీమతి సోనియా గాంధీ గారికి చేరవలసిన అవసరం ఉన్నది.
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ, గా తల్లి పుట్టిన దినమును ఎవరు యాది మర్చినా నేను మాత్రం యాది మరవనని గిట్ల అవ్వల్దారు పండగ చేసిండు సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గన్న. పార్టీ ఆఫీస్ కాడ సోనియమ్మ పుట్టిన దినమని ఓ ఫోటో పెట్టి వచ్చిన పెద్దమ్మలతోని జగ్గన్న మస్తు జోరు చేసిండు. చేతిలో ఈరగోలు అందుకొని ఒళ్ళలోకుండా ఆడిండు. అయినా పార్టీ కోసం జగ్గన్న ఏది చేసినా అది పెద్ద ఇచ్చంతరంగానే ఉంటది. ఇక ఇదైపోయినాక పెద్ద కేకు తెచ్చి కత్తిరిచ్చిండు. వచ్చిన వాళ్లకు నపరింత పంచి అమ్మకు పుట్టిన దినం శరణార్థులు చెప్పిండు జగ్గన్న. అటు ప్రధాని మోదీ సారు సుత సోనియా గాంధీ మేడానికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ ట్విట్టర్ గుట్ల రాసుకొచ్చిండు. మల్లికార్జున ఖర్గే సారు సుత పూల గుత్తి చేతిలో పెట్టిన ఫోటోను ట్విట్టర్ గుట్ల పెట్టి మేడానికి శుభాకాంక్షలు చెప్పిండు. ఇట్లా గల్లీకేంచి ఢిల్లీ దానిక మేడం పుట్టినరోజు పండుగను కేకులు కత్తిరించుకొని మస్తు సంబరంగా చేసుకున్నారు. ఇక మన పటాస్ వార్తల తరపుకేంచి కూడా మేడానికి హ్యాపీ బర్త్డేలు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్, వైల్డ్ ఫైర్. ఇగో ఇప్పుడు ఎక్కడ చూసినా గిదే డైలాగ్ వినిపిస్తుంది. దేశమంతా పుష్ప 2 సినిమా గురించే మాట్లాడుకుంటుర్రు. ఆఖరికి రాజకీయాలలో కూడా పుష్ప 2 హంగామా నడుస్తుంది. పుష్ప 2 డైలాగ్లతోని పార్టీలు, లీడర్లు సవాళ్ళు ఇసురుకుంటుండ్రు, తగ్గేదేలే అంటుర్రు. అగో చూడుర్రి ఆ కథ ఏంటిదో.
అగ చూడుర్రే, పుష్ప 2 సినిమా పోస్టర్ను చీపురు కట్ట పార్టీ వాళ్ళు వాళ్ళకు నచ్చినట్టు మార్చుకున్నారు. హీరో అల్లు అర్జున్ జాగల చీపురు కట్ట పార్టీ పెబ్బ కేజ్రీవాల్ ఫోటో పెట్టిండ్రు. అక్కడ హీరో చేతుల గన్ను పట్టుకుంటే ఇక్కడ కేజ్రీవాల్ చీపురు కట్ట పట్టుకున్నాడు. అంతేకాదు, పుష్ప తగ్గేదేలే అన్నట్టు కేజ్రీవాల్ తగ్గేదేలే అని హిందీలో రాసిండ్రు. సినిమా పేరు ఉండే జాగల కేజ్రీవాల్ పేరు పెట్టిండ్రు. నాలుగోసారి ఢిల్లీ ముఖ్యమంత్రి అవుతాడు అని రాసుకొచ్చిండ్రు. చీపురు కట్ట పార్టీ వాళ్ళే గీ పోస్టర్ను ఇంటర్నెట్ గూట్లే పెట్టిండ్రు. తిప్పుడు తిప్పుతాండ్రు. దేశం అంతా పుష్ప 2 సినిమా హంగామా నడుస్తున్న గిసొంటి ఆలల్లా చీపురు కట్ట పార్టీ వాళ్ళు భలే పోస్టర్ తయారు చేసిండ్రు కదా అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. కరెక్ట్ టైంలో కరెక్ట్ పోస్టరే తయారు చేసుకున్నారని కామెంట్లు చేస్తున్నారు. ఇటు చీపురు కట్ట పార్టీ వాళ్ళు పోస్టర్ విడుదల చేసిండ్రో లేదో ఎమ్మటే పువ్వు పార్టీ వాళ్ళు కూడా ఓ పోస్టర్ విడుదల చేసిండ్రు. అవి చూడర్రే, వాళ్ళు కూడా పుష్ప 2 సినిమాల హీరో కాలు మీద కాలు వేసుకొని కుర్చీలో ఊకున్న పోటుపోకు ఢిల్లీ పువ్వు పార్టీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవ ముఖం తలిగిచ్చిండ్రు. తప్పులు చేసేటోళ్ళని ఇడిసేదే లేదు, రప్ప రప్ప అని పోస్టర్ మీద కామెంట్ రాసిండ్రు. గిట్ల పుష్ప 2 సినిమా డైలాగులతోని ఢిల్లీ లీడర్లు దుబ్బెత్తి పోసుకుంటారు. ఇక ఇప్పుడు ఢిల్లీలో ఎలక్షన్ల ముచ్చట్లు జోరుగా నడుస్తున్నాయి. అందరేమో గాని పువ్వు పార్టీ వాళ్ళకు చీపురు కట్ట పార్టీ వాళ్ళకు నడమనే పంచాది గట్టిగా నడుస్తున్నది. ఇంటర్నెట్లో మస్తు కయ్యం పెట్టుకుంటారు. అన్నీ ఏమో గాని గిట్ల సినిమా పోస్టర్లతోని ఒగలనొగలు సాపించుకునుడు, ఇంటర్నెట్ల కామెంట్లు రాసుడే గమ్మతున్నది అనుకుంటారు అందరూ. సినిమా పోస్టర్ల తీరుగా ఉన్న లీడర్ల పోస్టర్లను చూసి మనోళ్ళ వాడకం చిన్నగా లేదు కదా అనుకుంటారట ఢిల్లీ పబ్లిక్.
ఇగో గా ఢిల్లీలా పొల్లగాన్లు బల్లెకు పోవాలంటే గుండెలు పట్టుకుంటుర్రు. పొల్లగాన్లను బల్లెకు పంపించాలంటే అవ్వయ్యలు బుగులు పడుతుర్రు. ఇక బడి పంతులకైతే చలికాలంలోనే చెమటలు పడుతున్నాయి. ఎందుకు కావచ్చు అనుకుంటుర్రు కదా, ఈ వార్త చూడుర్రి, మీకే తెలుస్తుంది.
చలికాలం కూడా సల్ల చెమటలు పట్టిస్తున్నారు పో. ఫోన్ టింగు అందంటే గుండెలు జల్లు అంటున్నాయట ఢిల్లీ పబ్లిక్ కు. నెలి పొల్లగాళ్ళు చదువుకునేటి బల్లల్ల చదువులు చెప్పేటి పంతులు ఈగింత ఎక్కువనే బుగులు పడుతున్నారు. ఎందుకంటారా, ఢిల్లీలో ఉన్న ఓ 40 బళ్లకు బాంబులు పెట్టిరాట. ఇది మేమంటున్న ముచ్చట కాదు, కుర్దు అక్కడి పోలీసులు చెప్పిన ముచ్చటే. ఆవు ఏం తక్కువ 40 బళ్లకు మీదనే బాంబులు పెట్టినామని పొద్దు పొద్దుగాలనే బళ్లకు మెయిల్లు వచ్చినాయట.
ఇంకేముంది, పొద్దుగాల బెల్లు కొట్టంగానే లోపలికి పోయేటి పొల్లగాలను ఆయే పాయ అన్నట్టే అవ్వయ్యలు రెక్కలు బయటి బళ్ళకేంచి బయటికి గుంజుకపోతున్నారు. బడికింత అన్నట్టు ఇస్తేనే ఇడిచి పెడతాం, కాదు కూడదంటే పేల్సుడు పేల్సుడేనని మెసేజ్ల రాసిలాట. మరి ఎంత డిమాండ్ చేసిలో ఎరికేనా? అమెరికా వాళ్ళ లెక్కల ప్రకారం $30,000 ఇయ్యాలని అడిగిరాట. డాలర్లు అనేటాళ్లకు అమెరికా వాళ్ళు ఇట్లా బాంబులు పెట్టుండొచ్చునో అనుకుంటున్నారట చాలా మంది. అందుకనే బుగులు పట్టుకొని పొల్లగాలను ఇండ్లకి వెళ్ళగొట్టిర్రు, పోలీసు వాళ్ళకు మొదలాపిచ్చిర్రు. ఇక వాళ్ళు ఊరుకుంటారా? ఆసన పట్టేటి కుక్కలు పట్టుకొని వచ్చి బాంబులు ఎక్కడెక్కడ ఉన్నాయో దేవులాడే పనిలో పడ్డారు. ఇక ఇదిట్టుంటే కట్టెల పుల్లిరికే పుల్లల కట్టిరికే అన్నట్టే ఇదే సంద అనుకుని సెంట్రల్ సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తి పోస్తున్నారు పొరక పార్టీ వాళ్ళు. దేశ రాజధానికే రక్షణ లేకుండా అయింది అనుకుంటా పొరక పొరక చాపిస్తున్నారు. మరి చూడాలకి బాంబుల ముచ్చట ఎప్పటికి బయటపడుతుందో. ఇక
ఇగన్ని బుడ్డ బుడ్డ ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ అవిగిన చూసేర్రి.
సీఎం రేవంత్ రెడ్డి సార్ ఓట్ల ముంగట ప్రచారానికి పోయిన కాడ ఆశా వర్కర్లకు 18,000 ఫిక్స్డ్ జీతం ఇస్తామని మాట ఇచ్చిండు. అధికారంలోకి వచ్చి ఏడాది పొద్దు అవుతుంది, ఇప్పుడన్నగా మాట నిలబెట్టుకోవాలని ఆశా వర్కర్లంతా లొల్లికి దిగిర్రు. కోటీల లొల్లి చేద్దానికని పోయిన ఆశా వర్కర్లందరినీ అరెస్ట్ చేసి బండ్లు ఎక్కించారు పోలీసు వాళ్ళు. ఇంతలోనే ఒక ఆమెకు ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ సుల్తాన్ బజార్ సిఐ మీదకి చెయ్యి లేపి చెంప చెల్లు అనిపించింది. మరి డ్యూటీలున్న అధికారుల మీదకి చెయ్యి లేపుడు తప్పన్న ముచ్చటకి అక్కకి ఎరకలేకపోయి ఉండొచ్చునో, మరి ఆమె ఎందుకట్లా చేసింది అనేది పోలీసు వాళ్ళు అడ్డంగా చెప్తారు. కానీ మొత్తానికి ఆశా వర్కర్ల లొల్లి మాత్రం గట్టినే అవుతుంది పోండ్రి. దీని మీద సర్కారులు ఏ నిర్ణయం తీసుకుంటారో చూసుకుంటూ పోవాలిగా. ఈ సర్కారు సల్లగుండా ఓట్లు యాళ్ళ కొనక ఎంత గోసైంది చూడోలి. మంచిర్యాల జిల్లా జన్నారం మార్కెట్లో ఐతారం నాడు జోరు వాన పడ్డదట. గా వానకు గీ రైతన్న ఓట్ల రాసి మొత్తం నీళ్ళలో కొట్టుకపోయిందట పాపం. సోమవారం నాడు పొద్దుగాలొచ్చి చూసేటాళ్ళకి ఏముంది, ఒడ్లు మొత్తం ఇత్తు లేకుండా కొట్టుకపోయినాయి. ఇక అది చూసినాక రైతన్నది ఒక గోస కాదు, ఒక ఏడుపు కాదు. రెక్కలు ముక్కలు చేసుకుని పంట తీస్తే ఏందికి గోస అనుకుంటా దుక్కటిల్లుడు రైతన్న. చూసిన వాళ్ళంతా అయ్యో రైతన్న అని గుడ్ల నిండా నీళ్లు తీసిర్రు. మార్కెట్ అధికారులు వచ్చి ఊకోయే రైతన్న అని ఎంత ఊకుంచినా సర్కారు యాళ్లకు ఓట్లు కొంటే నాకు ఈ గోస ఉండకపోవు కదా అని అనుకుంటా గుడగుడ శోకం పెట్టిండు. మరి చూడాలకి రైతన్నకు సర్కారులు ఎట్లా ఆదుకుంటారు ఏందనేదిగా.